Hi all, welcome to Know It Now with your Samrat in Telugu Now. ఈ రోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. అదే Kerala లో జరిగిన Blood Rain. 2001లో Kerala లో కొన్ని ప్రాంతాలలో Blood Rain పడిందనమాట. ఇమాజిన్ చేసుకోండి, అప్పుడే జనాలు లెగుస్తూ ఉన్నారు. వాళ్ళ రూఫ్ టాప్ పైన ఆరేసిన బట్టల పైన, వాళ్ళ మెట్ల పైన, వాళ్ళ బట్టల పైన అండ్ కొన్ని ట్రీస్ పైన రెడ్ కలర్ స్పాట్స్ అనేవి చూడంగానే అక్కడ జనాలు చాలా భయపడిపోయారు. ఈ రెడ్ స్పాట్స్ ఎక్కడి నుంచి వస్తుంది? నిజంగానే వర్షం రూపంలో రక్తం పడుతుందా? దేవుడికి కోపం వచ్చి ఈ వర్షపు రక్తాన్ని సృష్టించారా అని చాలామంది భయపడిపోయారు. అయితే అప్పట్లో సైంటిస్టులు దీనిపైన విశ్లేషణ చేసి వాళ్ళు ఒక కంక్లూజన్కి అయితే వచ్చేసారు. ఈ రెడ్ కలర్ రెయిన్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇది స్మాల్ టైనీ ఎలిగేస్ అంటే ట్రీ నుంచి వచ్చే బయోలాజికల్ పార్టికల్స్ ఎయిర్ త్రూ క్లౌడ్లోకి వెళ్ళి అక్కడ రియాక్ట్ అయ్యి అది వర్షం కింద రాగానే ఆ రెడ్నెస్ అనేది వచ్చిందంట. అంటే ఇది న్యాచురల్గా రెడ్ కలర్ మ్యాజిక్ అనమాట. సో 2003లో కూడా దీనిపైన సైంటిస్టులు విశ్లేషణ చేశారు. చేసి వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు ఇంకో కంక్లూజన్కి అయితే వచ్చారు. ఏంటంటే ఇది ఏలియన్ నుంచి వచ్చిన రెయిన్ అని చెప్పారు. అండ్ ఇది స్పేస్లో ఉండే లైఫ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఈ రెయిన్ అని చెప్పుకుంటూ వచ్చారు 2003లో శాస్త్రవేత్తలు. దాంతో ఈ టాపిక్, ఈ Kerala blood rain topic world wide famous అయిపోయింది. నిజంగానే సైంటిస్టులు అన్నట్టు ఏలియన్స్ ఉన్నాయా? ఏలియన్స్ ద్వారానే ఈ Blood Rain అనేది పడిందా? లేదంటే 2001లో చెప్పినట్టు సైంటిస్టులు చెప్పినట్టు ఇది ఆలిగే అంటే బయాలజికల్ పార్ట్స్ ఎయిర్లో ట్రీస్ నుంచి ప్లాంట్స్ నుంచి వచ్చిన ఒక బయాలజికల్ పార్ట్స్ క్లౌడ్స్లో రియాక్ట్ అయ్యి పడిన రెయిన్ మాత్రమేనా? మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, signing out.